మన ఇంటి ప్రహరీ గోడ సక్రమంగా లేనందుకు కూడా చాలామంది ఇళ్లలో ఈ వాస్తు లోపం వల్ల ప్రాణాలు పోయిన రోజులు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం చాలామంది ఇల్లు అయితే బాగానే కట్టుకుంటారు, అంతా బాగానే ఉంటుంది, ఎటువంటి వాస్తు లోపం ఉండదు. కానీ అయినా సరే మా ఇంట్లో ఎటువంటి అనార్థాలు జరుగుతున్నాయి ఏంటా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు ఇల్లు సక్రమంగా కట్టినప్పుడు కూడా. కానీ మనం ఇల్లంతా కరెక్ట్గా కట్టినా సరే, సక్రమంగా నిర్మించినా సరే ఇల్లంతా తర్వాత మనకి ప్రహరీ గోడ వల్ల చాలా నష్టాలు జరుగుతాయని చాలామంది గ్రహించరు. అలాగే మన ప్రహరీ గోడ మన ఇంటిని బట్టి ఎలా ఉండాలి, అసలు ప్రహరీ గోడ అనేది లేకుండా చాలామంది అదే విధంగా ఇల్లు అయితే అంతా బాగానే చేసుకుంటారు, ప్రహరీ గోడ విషయంలో పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసి అదేవిధంగా ఏదో విధంగా గెంటేస్తూ ఉంటారు. అటువంటి ఫ్యామిలీస్ అన్నింటికి కూడా చాలా నష్టం అయితే జరిగింది. సరే ఫ్రెండ్స్, మనం ఈ ఇన్ఫర్మేషన్ ఈ ప్రహరీ గోడ వల్ల మనం సరిగ్గా ప్రహరీ గోడ సరిగ్గా మనం నిర్మించుకోకపోవటం వల్ల, అసలు ఆ ప్రహరీ గోడే మన ఇంటికి లేకపోవటం వల్ల ఈ వచ్చే అనర్థాలు ఏంటి, అసలు మనం వీటిని మనం అరికట్టాలంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా పూర్తిగా చూస్తేనే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఓకేనా? తర్వాత మళ్ళీ మీరు సగం చూసి నాకు పూర్తిగా చూడకుండా కామెంట్ అనేది చేయడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలాగే ఆ బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, ఎటువంటి వీడియో నేను పెట్టినా సరే మీకు మిస్ అవ్వకుండా అనేది రావడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనం అసలు మన ఇంటి ప్రహరీ గోడ కట్టించుకునేటప్పుడు, మీరు ఇల్లు కట్టించుకున్న తర్వాత మేస్త్రి మీ ఇంటి ప్రహరీ గోడ కడతారు. కట్టిన తర్వాత మీరు ముఖ్యంగా చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, మన ఇంటి ప్రహరీ గోడ అంత డబ్బులు ఖర్చు పెట్టి కట్టినప్పుడు మన ఇంటి కొలతల నుంచి ఒక రెండు అంగుళం రెండు అంగుళాలు తేడా ఉన్నా సరే మన ఇంట్లో వాస్తులోపం అనేది రావడం జరుగుతుంది, ఓకేనా? మన ఇంటికి మెయిన్ ముఖ్యంగా దక్షిణ వైపు పడమర వైపు ఖాళీ స్థలం ఉంటుంది కదా మన ఇంటికి, అంటే జానడున్నా, అర్ధగజం ఉన్నా, రెండు అడుగులున్నా, మూడు అడుగులున్నా ఆ స్థలాలు అనేవి ఆ చివరి నుంచి ఈ చివరికి రెండు పక్కల కూడా సమాన కొలతలు అనేవి కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా? అంటే సపోజ్ మనం పడమర వైపు స్థలం తీసుకుందాం. ఈ పడమర వైపు స్థలం పొడవుగా సందు ఉంటుంది కదా, ఇంటికాను ప్రహరీ గోడ మధ్య ఖాళీ అనేది ఉంటుంది కదా, ఆ సందు అనేది ఆ ఇంటి నుంచి ఆ వైపు చూసినా అదే సందులో ఈ చివర ఆ చివర టేప్ పెట్టి ఏకంగా కొలిస్తే సందు అనేది ఆ చివర ఈ చివర ఒకే ఏకకొలతగా అనేది ఒక పాతిక అరంగుళం అనేది కొంచెం అటు ఇటుగా ఏకకొలతగా అనేది కరెక్ట్గా రావాలి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే దక్షిణ వైపు కూడా మనకి ఈ మూల ఆ మూల ఆ సందు నిబ్బరంగా కన్నుంచి కడికి ఆ చివర ఈ చివర డైరెక్ట్గా చూసుకుంటే రెండు పక్కలు కూడా కరెక్ట్గా ఉండాలి, ఓకేనా? అదొకటి. తర్వాత మనకి ఇకపోతే తూర్పు ఉత్తర పక్క సందులు అనేవి ఈశాన్య మూల వైపు తూర్పు వైపు స్థలం ఈశాన్య వైపు ఒక ఆరు అంగుళాలు ఏడు అంగుళాలు పెరిగినా పర్లేదు, సరిపోతుంది. అలాగే అదే ఈశాన్య మూల ఉత్తర వైపు మనకి ఇంచుమించు ఒక రెండు అంగుళాలు అనేది ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. ఈ విధంగా మన ఇంటి నాలుగు పక్కల ప్రహరీ కూడా ఈ విధంగా హద్దులు కట్టుకుంటే మన ఇంటిని బట్టి మనకి ఎటువంటి వాస్తులోపం అనేది ఉండదు. కట్టిన గోడ కరెక్ట్గా ఉందో లేదో ఈ విషయం పక్కన పెడితే, అసలు చాలామంది విలేజ్ల్లో నేను చెప్తున్నాను, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు విలేజ్ల్లో ఎక్కువగా మన పల్లెటూర్లలో చాలామంది ఒక ఇల్లు ఉంటుంది, సపోజ్ చెప్తున్నాను, అది తాటాకిల్లే అవ్వచ్చు, లేదంటే పెంకుటిల్లే అవ్వచ్చు, బిల్డింగ్ అవ్వచ్చు. చాలామంది ఇక్కడ మెయిన్ ఇక్కడ చేసే పొరపాటు ఏంటంటే అసలు ప్రహరీ గోడ లేకుండానే ఎటు పడితే అటు తిరిగేయడం జరుగుతుంది. ఓకేనా? ఎప్పుడైనా సరే మనకి చుట్టూ వైపు ప్రహరీ గోడ విషయంలో ఈ పల్లెటూర్లలో ఈ ఇంట్లోంచి ఆ ఇంట్లోకి, ఆ ఇంట్లోంచి ఆ ఇంట్లో ఒక హద్దు అనేది, ఇంటి నుంచి ఒక హద్దు లేకుండా ఈ ప్రహరీ అనేది లేకుండా అసలు కనీసం ఒక ప్రహరీ గోడ కట్టించుకోకపోయినా సరే ఏదో ఒక తడికలో లేదా ఏదో ఒక క్లాత్ తెచ్చో మన ఇంటిని బట్టి మనం ఒక మదుగు అనేది ఏర్పరచుకోకుండా, అంటే ఆ ఆ ఇంటికి ఇప్పుడు ఉండే ఇల్లు ఎప్పుడైనా అడుగుద్ది, తన స్థానం తను అడుగుద్దండి. అందుకని ఇల్లుని తీసుకెళ్ళి అటు దక్షిణ దిశ పడమర దిశగా ఎక్కువ ఆ మూలలో బరువు ఎందుకు పెట్టి కడతామంటే మనకి ఎప్పుడైనా సరే ఆ విధంగా ఇల్లు ఉండటం వల్ల మన వాస్తుకు మంచిది. ఇటు ఉత్తర పక్క తూర్పు పక్క స్థలాలు ఎక్కువగా వదిలిపెడతాం, ఎందుకంటే మన స్థలంలో ఇల్లు ఆ మూలే ఉండాలి, అలా ఉంటేనే మనకి మంచిది. ఆ విధంగా మనకి అటువంటి వాస్తు లోపం లేకుండా ఆ మూల ఉంటేనే ఇల్లు మన మనకి మంచిది అనమాట. వాస్తుకి ఎటువంటి లోపం అనేది లేకుండా ఉంటుంది. అందుకనే చాలామంది ఏం చేస్తారంటే అసలు ప్రహరీ లేకుండా, అసలు ఎటువంటి సేఫ్టీ లేకుండా అలా వదిలేసే వాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా మీరు గ్రహించండి, నేను చెప్పేది వాస్తవం చెప్తున్నా, ఇది ఆల్రెడీ జరుగుతున్నాయి, జరిగాయి కూడా. ఇలా మనం ఏదైనా మనం ఉండే ఇంటికి ఏదో ఒకటి ప్రహరీ గోడో లేకపోతే తడికో లేకపోతే క్లాతో కట్టైనా మనం ఉండే ఇంటికి తన స్థలాన్ని చూపించాలి. ఆ ఇల్లు ఎప్పుడైనా అడిగిద్దంటండి ఏమని, ప్రజెంట్ ఇప్పుడు నేను ఉండే నా ఇప్పుడు ఇల్లు ఇల్లు ఎప్పుడైనా నా నాకు హద్దు ఎక్కడి వరకు ఉంది, అసలు నా నాకు హద్దు ఏది, నా హద్దు నాకు చూపించండి అని ఎప్పుడు అడుగుతూ ఉంటుంది. అలా చూపించిన పక్షాన ఎప్పుడు వాస్తులోపమే ఉంటుంది ఇంట్లో. అందుకనే మనం ఇంటికి అది తాటాకిల్లు అయినా సరే, పెంకుటిల్లు అయినా సరే, బిల్డింగ్ అయినా సరే, నేను చెప్తున్నా కన్ఫామ్గా ఆ ఇంటికి ఎప్పుడైతే మనం హద్దు చూపించామో అప్పుడే మన కుటుంబాలు అనేవి బాగుపడతాయండి. కొంచెం సంసారం అనేది ఎదరికెళ్ళడం జరుగుద్ది. ఓకేనా? ఎందుకంటే మేము ఇవన్నీ పడే ఉన్నాం ఆల్రెడీ, అందుకనే వివరంగా చెప్తున్నా నేను. కావాలంటే మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇప్పుడు మీరు ప్రజెంట్ ఉంటున్నారు కదా, మీకు కాకుండా మీ పక్కన వాళ్ళకో లేకపోతే మీ విలేజ్లో చాలామందికి అసలు ఎటువంటి ఇంటికి ఇంటికి మధ్య అడ్డు లేకుండా డైరెక్ట్గా తిరిగేస్తుంటారు. ప్రహరీ ప్రహరీలు ఉండవు, ఇంటికి హద్దు చూపించరు. అలా హద్దు చూపించిన పక్షాన ఆ కుటుంబాలు ఆ సంసారాలు కంపల్సరీగా పాడైపోతాయండి, వృద్ధులకైతే రావు. మీరు కావాలంటే అబ్జర్వ్ చేసి చూడండి, అలా ఉన్న ఇళ్ళకి కంపల్సరీగా ఇంట్లో ఒక ఏదో ఒక లోటు అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా? ఎందుకంటే రీసెంట్గా మేము సపోజ్ ఇప్పుడు మాకు సంబంధించిన రైతులు కొంతమంది వాళ్ళ ఓన్ హౌస్ అనేది ఊళ్ళో ఉంటే వాళ్ళు అక్కడ ఉండకుండా ప్రజెంట్ వచ్చి వాళ్ళ పొలంలో రోడ్డు పక్కన పొలం అనేది రోడ్డుకి దక్షిణ వైపు అనేది ఉండటం జరుగుతుంది. అక్కడ నుంచి వాళ్ళకి ఏడెనిమిది ఎకరాలు పొలం అనేది ఉండటం జరిగింది. ఈ రోడ్డుకి దగ్గరగా ఉంది కదా తారు రోడ్డుకి అని చెప్పేసి వాళ్ళు ఈ రోడ్డు దగ్గరలో పొలం అంతా వెనకాల పెట్టేసుకొని ఈ ఎదర రోడ్డు దగ్గరలో ఒక షెడ్ అనేది స్టాండర్డ్గా నిర్మించుకోవడం జరిగింది. దానికి అది మొత్తం పొలమే కదా మనదే కదా అని చెప్పేసి ఇల్లు తీసుకొచ్చేమో ఈ మూల ఆ ఈశాన్య మూల కట్టారు. ఆ ఐదారు ఎకరాల్లో చిన్న రేకుల షెడ్ అయితే వీళ్ళు వేసుకొని అది స్టాండర్డ్గా చేసుకున్నారు. ఇంట్లోంచి బయటకు వెళ్లకుండా అన్ని వసతులు ఏర్పరచుకున్నారు. దానికి చుట్టూ ప్రహరీ లేదు. ఎప్పుడైతే ఆ ఇంట్లోకి వచ్చారో అక్కడ నుంచి ఆ రైతు అనేది మూలమడడం జరిగింది. అనారోగ్యపరంగా క్షీణించిపోయి వాళ్ళకి ఆ విషయం గ్రహించగా ఆ రైతు రీసెంట్గా చనిపోవడం కూడా జరిగింది. ఓకేనా?
ఎందుకంటే దానికి ఐదారు ఎకరాల స్థలంలో ఒక మూలన, అది ఈశాన్య మూల రోడ్డు దగ్గరలో ఉందని షెడ్ వేసుకున్నారు. దానికి చుట్టూ పోని అది వాళ్ళ పొలం అయినా సరే ఆ పొలంలో దానికి సంబంధించిన స్థలం కేటాయించుకొని చుట్టూ ఏదన్నా ఒక కంచో క్లాతో గోడో కట్టుకుంటే ఆ దానికి వాస్తు లోపం లేకుండా ఉంటుంది, ఓకేనా. అలా కట్టుకొని పక్షాన ఎప్పుడైతే అక్కడికి వచ్చారో ఆ రైతు మూలపడడం జరిగింది, చనిపోవడం కూడా జరిగింది. తర్వాత మేము పొజిషన్ ఎలా అని చెప్పేసి వాళ్ళు ఏదో కాల్ చేస్తే వాళ్ళకి ఇంత గతంలో మేము వర్క్ చేసాం, మాకేదో షెడ్ కొంచెం వర్క్ ఉందని వెళ్తే మేము చూస్తే ఇలా జరుగుతున్నాయని అబ్జర్వేషన్ మేము చెప్పాం. చెప్పాక వాళ్ళు మీరు చెప్పింది నిజమేనండి, రీసెంట్గా ప్రహరీ గోడ అనేది కట్టడం జరిగింది. అంటే నెక్స్ట్ మళ్ళీ ఆయన పెద్ద చనిపోయాక నెక్స్ట్ ఆ ఇంటికి ఎవరైతే పెద్ద ఉంటారో వాళ్ళు కొడుకుంటాడు కదా, వాళ్ళు పెద్దోళ్ళు ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళ మీద అనేది పడడం జరిగింది. లేకపోతే వాళ్ళ అమ్మ ఉంటారు కదా, అవి చనిపోయిన ఆయన భార్య ఉంటుంది కదా, భార్య భర్త ఉంటారు కదా చనిపోయిన వాళ్ళు, మళ్ళీ వాళ్ళ మీద పెద్దవాళ్ళ మీద ఎఫెక్ట్ పడడం జరిగింది. నెక్స్ట్ వాళ్ళు జాగ్రత్త పడి ఎప్పుడైతే ప్రహరీ కట్టారో ఇప్పుడు వాళ్ళకి మంచిగా పొలం వర్క్ కూడా సాగుతుంది. అట్లా ఈ విధంగా అయితే మనకి ఈ ప్రహరీ గోడ వాస్తులు ఉంటాయి. అలాగే అయితే నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే మీ ఇంట్లో మీ ఇల్లు ఏ ఇల్లు అయినా సరే, అది తాటాకి ఇల్లు, నేను మళ్ళీ చెప్తున్నాను, తాటాకి ఇల్లు కానీ పెంకుటిల్లు కానీ బిల్డింగ్ కానీ ఏదైనా ఆ ఇంటికి తగ్గట్టు లేకపోతే మీ దగ్గర మీ స్తోమతని పట్టి అది తాటాకిల్లు మీరు గోడ కట్టలేరు అనుకుంటే దానికి ఒక క్లాత్ చుట్టూ ఏదో ఒక క్లాత్ తడిగల్ లాంటి మన ఇంటిని బట్టి ఏక కొలతలు తీసుకొని ఎవరైనా మేస్త్రిని రమ్మని కొంచెం ఏక కొలతలు తీసుకొని ఏ దిశలో కడితే మంచిదని అలా మీరు ఏర్పరచుకున్నట్టయితే మీ సంసారాలైనా ఎవరైనా సరే బాగుపడతాయి, ఓకేనా. అలాగే అది ఒకవేళ బిల్డింగ్ అనుకోండి, ప్రహరీ గోడ కట్టకుండా అలాగే మీరు అదేవిధంగా సమస్యలతో ఇబ్బంది పడుకుంటా మీరు తెలుసుకోకుండా అలాగే తిరిగారనుకోండి, ప్రాణ నష్టాలు జరుగుతాయి. ముందు మీరు ఏదైతే ఇంట్లో ఉంటున్నారో ఆ ఇంటికి ఈ స్థలం నాది, ఆ ఇంటికి ఇంత స్థలం అనేది కేటాయించాం, ఆ స్థలంలో ఆ ఇల్లు ఈ స్థానంలో ఉండాలి అని మనం చూపెట్టగలిగితే మన ఇంటికి ఎటువంటి వాస్తులోపం అనేది ఉండదు, ఓకేనా. అందుకనే ప్రహరీ గోడలు లేకపోతే ప్రహరీ గోడలు లేకపోతే క్లాత్ ఏదో ఒకటి, ఒకవేళ అది బిల్డింగ్ అయినా మీరు ఇప్పుడు ప్రహరీ గోడ కట్టించుకోలేకపోయినా సరే ఇప్పుడు క్లాతులు దొరుకుతున్నాయి సార్, గ్రీన్ క్లాత్లో చుట్టూ మనం అడ్డం కట్టుకుంటాం కదా, ఆ క్లాత్ అయినా తెచ్చి ఏక మీ స్థలం ఏక కొలతలను బట్టి ప్రహరీ గోడ ఎలాగైతే హద్దుల్లో కడతారో అదేవిధంగా క్లాత్ కట్టుకొని మీ ఈశాన్యం గుమ్మం వైపు మీరు ఎటు వెళ్తారో అటు గుమ్మం పెట్టుకొని ఆ విధంగా కంటిన్యూ చేస్తే మీకు మంచి అనేది జరగడం మంచి అనేది కన్ఫామ్గా జరిగిద్ది. లేదంటే కన్ఫామ్గా మీరు ఎంత సంపాదించినా సరే వేస్ట్ అవుద్ది. అలాగే మనకి అనారోగ్య లోపాలు వాస్తు వల్ల అన్ని నష్టాలే జరుగుతాయి, ఓకేనా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నేను చెప్పింది కన్ఫామ్గా మీరు మైండ్లో పెట్టుకుంటారని నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి, మీకు రిప్లై ఇవ్వడం జరిగింది. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ముందుగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.